సిరీస్ కాసేపటి క్రితం టాస్ జరిగింది అండ్ టాస్ గెలిచింది ఇండియా అండ్ బౌలింగ్ ఎంచుకున్నారు. No surprises there. మళ్ళీ చేజ్ చేయబోతున్నారు. First take look at England. దీంట్లో స్మిత్ ఆడుతున్నాడు. ఇన్ఫాక్ట్ తన మొట్టమొదటి T20 international ఇది. బెథల్ కి కాస్త ఒంట్లో బాగాలేదుట. అలాగే బ్రైడన్ కార్స్ కూడా వచ్చాడు. Place of Gus Atkinson. Atkinson మొదటి ఓవర్లో 22, రెండో ఓవర్లో 18 రన్స్ ఇచ్చాడు.
ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు మాత్రం ధ్రువ్ జురేల్ ఆడుతున్నాడు, ఎందుకంటే ఎన్కేఆర్ ఇంజూర్డ్ ఉన్నాడు, సైడ్ స్ట్రెయిన్ అవ్వడం తనకి ప్రాక్టీస్ సెషన్ లో, దాంతో పాటు వాషింగ్టన్ సుందర్ కూడా రావడం, రింకు సింగ్ తను కూడా ఇంజూర్డ్ అయి ఉండడం. సో ఈ రెండు చేంజెస్ అయితే జరిగాయి. సో వాళ్ళిద్దరు బదులు వీరిద్దరు రావడం, కానీ సాలిడ్ టీం కనిపిస్తుంది.
ఫిల్ సాల్ట్ అసాల్ట్ చేసే బ్యాటర్, స్ట్రైక్ రేట్ చూస్తే అర్థం అవుతుంది. బెన్ డకెట్ టెస్ట్ మ్యాచెస్ అయినా వైట్ బాల్ ఫార్మాట్ అయినా ఒకే విధంగా బ్యాటింగ్ చేస్తాడు తను. స్ట్రైక్ రేట్ 144, ఒక 50 ఉంది. 62 మ్యాచ్లో 97 wickets, super average. Strike rate బాగుంది, ఎకానమీ is decent, 8 కంటే కాస్త ఎక్కువ. Here we go. ఆ స్వింగ్ అయింది, బట్ విత్ the swing ఆడేశాడు. So మొదటి మ్యాచ్ కి ఈ మ్యాచ్ కి ఏంట్రా తేడా అంటే ఫస్ట్ బాల్ కి 4 for Phil Salt. Short ball and మరోసారి ఫిల్ సాల్ట్ కి వెనక్కి వెళ్ళక తప్పదు. నిరాశ ఎదురైంది. Local boy Washington Sundar comfortable catch. ఇది ప్లాన్ చేసి సెటప్ చేసి ఎగ్జిక్యూట్ చేసిన dismissal.
Phil Salt 4K out, England 6 for 1.
Step out అయ్యి ఇది మిడిల్ చేశాడు Jos Buttler. Stand and deliver. ఈసారి కాస్త లెగ్ సైడ్ జరిగి మరాడాడు. Beautiful shot. Washington Sundar local boy వచ్చి రాగానే మొదటి బాల్ కే వికెట్ తో తన కెప్టెన్ ని, తన టీమ్ ని, ఇండియన్ క్రికెట్ ఫ్యాన్స్ అందరినీ కూడా మెప్పించాడు. Ben Duckett, good night.
Duckett 3K out, England 26 for 2.
Solid solid connection. I goes for a slog. Sixer వచ్చినా కూడా అంత కన్విన్సింగ్ షాట్ అని చిన్న క్వశ్చన్ మార్క్. క్యాచ్ అన్న కాల్, బట్ గ్యాప్ లో ఉంది. కాస్త గాల్లో ఉన్నప్పటికీ మరొక 4.
బిష్నోయ్ రాగానే స్ట్రైట్ గా what a hit and good delivery. Varun Chakravarthy రావడం అండ్ బ్రూక్ ని అవుట్ చేయడం.
గూగ్లీ రీడ్ చేయలేదు, బాల్ టిప్ అయింది. టాప్ స్పిన్నర్ డిఫెన్స్ ఆడి అవుట్ అయ్యాడు. వావ్.